మిత్రులారా, ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే KTR కవిత ఇద్దరి మీద మళ్ళీ ఈడీ కేసు నమోదు కాబోతా ఉన్నది. ఈడీ రంగంలో దిగింది. ఇప్పటికే సిఐడి కేసు హెచ్సిఏ అంటే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి కొంతమంది మీద అయింది. సో దీని వెనుక కల్వకుంట్ల కవిత, KTR, అలాగే అంతకుముందు హెచ్సిఏ అధ్యక్షుడు ఎవరైతే జగన్మోహన్ రావు ఉన్నాడో ఆడి మీద, అలాగే AZHARUDDIN మీద కూడా ఈడీ నజర్ పెట్టింది. ఈడీ విచారణకు పిలిచింది. సో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత, KTR హాట్ టాపిక్, అన్ని పేపర్లలో వాళ్ళయ్యే వార్తలు. నాకున్న విశ్వసనీయ సమాచారం ప్రకారం సిఐడి కేసు నమోదవుతుంది అండ్ ఈడీ కేసు నమోదవుతుంది. రెండు కేసులు నమోదు కాబోతూ ఉన్నాయి. ఎందుకంటే దీని వెనుక వాళ్ళే ఉన్నట్టు క్లియర్గా వాళ్ళ సమీప బంధువులు బంధువులకే కాంట్రాక్టులు ఇచ్చి వెనకంచెల్లి పైసలు దొబ్బినరు, సింహభాగం దొబ్బినరు అని చెప్పేసి ఇప్పుడు హెచ్సిఏ అంటే ఇప్పుడు తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి వీళ్ళిద్దరు ఇద్దరు కూడా సిఐడికి కంప్లైంట్ చేసిర్రు, అటు ఈడీకి కంప్లైంట్ చేసిర్రు. సో ఈ దెబ్బతోని AZHARUDDIN జూబ్లీ హిల్స్ టికెట్ గై. ఇక అజారుద్దీన్కు జూబ్లీ హిల్స్ టికెట్ రాదు, అక్కడ నవీన్ యాదవ్కు టికెట్ కన్ఫర్మ్ అయినట్టే. సో అక్కడ నవీన్ యాదవ్కు సంబంధించిన వర్గం వాళ్ళందరూ కూడా పండగ చేసుకుంటా ఉన్నారు, పండగ వాతావరణంలో ఉన్నది. సో ఇలాంటి ఆరోపణలు ఉన్నప్పుడు అజారుద్దీన్కి టికెట్ ఇవ్వద్దు అనే ఉద్దేశంతో కూడా, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా క్లియర్గా ఏమున్నాడంటే అజారుద్దీన్కి టికెట్ ఇచ్చే ఆలోచన లేదు, ఇదోటి నూకుతిగే టికెట్ అడగాడు AZHARUDDIN, తలకాయ నొప్పి పోతుంది ఇప్పుడు. కాబట్టి ఈ యొక్క రేవంత్ రెడ్డి కూడా అజారుద్దీన్కి ఎంత పాజిటివ్గా ఏం లేడు. కాబట్టి నవీన్ యాదవ్కు టికెట్ అక్కడ Congress Jubilee Hills ticket confirm అయినట్టే. మరి ఆ వార్త ఏందనేది ఒకసారి చూద్దాం మిత్రులారా. హెచ్సిఏ కుంభకోణంలో కవిత, KTR పాత్ర. అక్క ఎండ్లో చూసినా అక్కనే వెలుగుతాంది, ఇగో ఎక్కడ చూసినా మనమే. ఇక పేపర్లల్లో ఏ పేపర్ చూడు ముందు పేపర్లో కల్వకుంట్ల కవితనే ఇప్పుడు, అందులో నో డౌట్, అక్క పేరు లేకుండా ఉండదు. ఇప్పుడు ఇది రాసినందుకు మరి ఇక రాధాకృష్ణన్ పోయి కొడతారు కావచ్చు, జాగృత వాళ్ళు అందరు కలిసిపోయి ఆ ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయినా కొడతారు కావచ్చు, మళ్ళా గిట్లా పోయారు ఆడ. ఇక ఆడికి పోతే ఏకే పార్టీ సెవెన్ అందుకుని కాలుతారు, తలకాయ నొప్పి అవుతుంది దరిద్రం. KTR బావమరిదికి కాంట్రాక్టులు, వెరీ గుడ్. సిఐడి ఈడీకి ఫిర్యాదు చేసిన తెలంగాణ క్రికెట్ అసోసియేషన్. బీసీసీఐ నుంచి హెచ్సిఏకు అందిన ఆరు వందల కోట్లపైన విచారణకు డిమాండ్. ఫిర్యాదులో అజార్తో పాటు పలువురి పేర్లు. జగన్మోహన్ రావుపై ఈడీ కేసు నమోదు. ఫోర్జరీ స్కెచ్ వేసిందెవరు? BRS పెద్దలతో మీ సంబంధాలు ఏమిటి? జగన్మోహన్ రావుకు సిఐడి ప్రశ్నలు. ఇన్స్పెక్టర్ సమాచారంతో దేవరాజ్ పరారీ. ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు. సో మొత్తానికైతే ఇది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ మిత్రులారా. సో మరి ఏం జరుగుతుంది తెలంగాణలో అర్థమవుతలేదు. ఎన్ని స్కాములు, ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి స్కాములు. యొక్క సారా స్కామ్ కాంచె స్టార్ట్ అయింది, ఇక ఇంకా ఈ స్కాములు పోతలే లేవు. సో మొత్తానికైతే ఈ కార్ రేసు స్కామ్ ఇంకా పూర్తిగా దాని కథ ఏందో తేలకముందే మరి KTR మేడకు మళ్ళీ ఇది హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించిన స్కామ్, హెచ్సిఏ స్కామ్ అనేది మెడకు చుట్టుకున్నది. మొన్ననే కవితక్క ఈడీ కేసు అయింది. మరి ఈడీతోని ఎనలేని అనుబంధం ఉన్నట్టున్నది కవితక్కకు, మళ్ళీ ఈడీ కేసు నమోదు చేయబోతా ఉన్నది. ఇది నిజంగా బిగ్ బ్రేకింగ్ న్యూస్ మిత్రులారా. AZHARUDDIN జూబ్లీహిల్స్ టికెట్ గయింది. మొత్తం మొత్తానికైతే కాంగ్రెస్లో కూడా ఒక మనిషి ఉన్నాడు ఇలా. ఎందుకంటే అప్పుడు ఆ హయాంలో AZHARUDDIN కూడా ఉండే రెండు వేల పంతొమ్మిదిలో AZHARUDDIN దీంట్లో బీసీ ఇది యొక్క హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్లో, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ హెచ్సిఏలో జరిగిన కుంభకోణం వెనుక ఎమ్మెల్సీ కవిత, ఎమ్మెల్యే KTR పాత్ర ఉందని వీరిపై విచారణ జరపాలంటూ తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎండల లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి ధరం గురువారెడ్డి సిఐడి ఈడీకి ఫిర్యాదు చేశారు. గురువారం ఈ మేరకు రెండు దర్యాప్తు సంస్థలకు లిఖితపూర్వకంగా ఫిర్యాదు ప్రతులను అందజేశారు. అయితే ఏంటంటే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ టీసీఏ ఉన్నది, హెచ్సిఏ ఉన్నది, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఉన్నది. ఈ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు ఉన్న అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి వీళ్ళందరి మీద కేసులు నమోదవుతున్నాయి. వీళ్ళు కంప్లైంట్ చేసేది ఎవరంటే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ చేస్తారు ఈడీకి ఉంది సిఐడికి. అసలు స్టోరీ ఇది. సో ఇప్పుడు దీనికి టీసీఏ అంటే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్కు అధ్యక్షులు ఎవరంటే ఎండల లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, ప్రధాన కార్యదర్శి ధరం గురువారెడ్డి. వీళ్ళిద్దరు కూడా సిఐడి. సిఐడి అంటే చారుసింహ మేడం. వీళ్ళు ఒక్కొక్కరికి బజ్జీలు రాలుతాయి. చారుసింహ మేడం గురించి ఒక విషయం చెప్పాలి మిత్రులారా. అంటే చారుసింహ మేడంకు నాకు ఒక దగ్గర అంటే సమా మా ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ అయితే ఒక ఏసీబీ ట్రాప్ ఉండే, యాంటీ కరప్షన్ బ్యూరోకు ఒక ట్రాప్ ఉండే. ఓ లంచం అడుగుతాను లంచం అడుగుతాను నన్ను మున్సిపాలిటీ వాళ్ళు లంచం అడిగితే నాకు మనకు లంచం అడిగితే ఇబ్బందే, ఇస్తే ఇబ్బందే. మనకు మనకు అదొక్కటే ఆ ఒక్కటే నచ్చదు, ఖచ్చితంగా వేసి పడేసే ఉంటుంది అటువంటి. సో ఆ క్రమంలో అప్పుడు చారుసింహ మేడం ఏంటంటే ఏసీబీకి యాంటీ కరప్షన్ బ్యూరోకు డీజీగా ఉండే ఆమె. సో అప్పుడు ఆయన ఉండే ఆయన ఆయన అంతకుముందున్న డీజీ ఎవరో వేణు, మన హైదరాబాద్కు కమిషనర్గా చేసిన ఆయన ఉండే, ముస్లిం అతను ఒక అతను ఉండే. ఆయన పోయిన తర్వాత సరే ఆయన పేరే గుర్తుకత్తలేదు, ఆయన కే KCR మనిషి. ఆయన పోగానే చారుసింహ మేడం వచ్చింది. ఇక చారుసింహ మేడం వచ్చినాక మామూలుగా లేదు మిత్రులారా, ఒకటే ట్రాపులు, ఏసీబీ ట్రాపులు, ఒకటే ట్రాపులు. అయితే నేను ఒక కంప్లైంట్ చేసిన ఆ కంప్లైంట్ను హనుమకొండల గతంలో అప్పుడున్న ఒక డిఎస్పి కొంత నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నాడు. నెగ్లెక్ట్ చేస్తే ఏంటంటే నేను రాత్రి పది గంటలకు పదిన్నరకు రాత్రి పదిన్నరకు మెసేజ్ పెట్టినా టెన్ థర్టీకి. పెట్టగానే పొద్దుగాల ఐదు గంటల కాంచెలు ఫోన్లు చేస్తారు. ఇక యాంటీ కరప్షన్ బ్యూరో ఇన్స్పెక్టర్లు, డిఎస్పీ ఒకటే ఫోన్లు చేస్తారు, నువ్వు రావాలి ఆఫీస్ కాడికి రావాలి, ఎందుకు కంప్లైంట్ చేసినావు, మేము ఎలా చూస్తాం కదా, ఆ టైం చూసుకొని చూస్తాం కదా అని. అంటే చారుసింహ మేడం అంత ఫాస్ట్, జస్ట్ మెసేజ్ పెడితే చాలు క్లోజ్.
యాంటీ కరప్షన్ బ్యూరోలో ఆమె వచ్చిన తర్వాత పడపడ ట్రాప్ ట్రాపులు పెరిగిపోయినాయి. ఆమె ఏం చేశారంటే లూప్ లైన్లకు పంపారు పాపం. చారుసింహ మేడం అంటే అంత సిన్సియర్ ఆఫీసర్, అంత అటువంటి ఆఫీసర్ నేను ఎక్కడ చూడలే. సో అటువంటి చారుసింహ మేడం ఇప్పుడు సిఐడి చీఫ్ ఉన్నది. మరి ఈ ఎంక్వైరీ అనేది చారుసింహ మేడం చేస్తూ ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెంట్గా పారదర్శకంగా ఉన్నది, నీతిగా నిజాయితీగా ఉంటుంది మిత్రులారా. క్రికెట్ అభివృద్ధి కోసం గత పదేళ్లలో బీసీసీఐ నుంచి హెచ్సిఏకు ఆరు వందల కోట్ల నిధుల్లో పైన విచారణ జరపాలని, సింహభాగం దుర్వినియోగం అయ్యాయని దీనిపైన విచారణ జరపాలని ఆ ఫిర్యాదులో కోరారు. హెచ్సిఏ అధ్యక్షుడిగా ఎన్నికైన వెంటనే జగన్మోహన్ రావు మీడియాతో మాట్లాడుతూ తన విజయం వెనుక కవిత, KTR ఉన్నారని ప్రకటించిన విషయాన్ని గుర్తు చేస్తూ అందుకు ఆధారాలుగా మీడియా క్లిప్పింగ్లను ఫిర్యాదుకు జతచేశారు. అంటే కల్వకుంట్ల కవిత అక్క అక్క ఉన్న అన్న KTR అన్న వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే నా అనుకున్నారు నా విజయానికని హెచ్సిఏ అధ్యక్షునిగా ఆయన గెలిచిన తర్వాత ప్రకటన చేసిండు. అదే కొంప ముంచింది, అదే కొంప ముంచింది. జగన్మోహన్ రావు అధ్యక్షుడిగా ఎంపికైన తర్వాత ఐపీఎల్ టికెట్ల అమ్మకాల కాంట్రాక్టును KTR బామ్మర్ది రాజ్ పాకాలకు చెందిన events now dot com, Mera event dot కామ్కు, అగ్గో ఇది రాజ్ పాకాల, KTR బామ్మర్ది ఉన్నాడు కదా, రాజ్ పాకాలకు events now dot com, Mera event dot కామ్కు సంబంధించిన దాంట్లో టికెట్ అమ్మకాలు అనేటి జరిగినాయి అనేది వార్త ఉద్దేశం. కట్టబెట్టారని ఐపీఎల్ మ్యాచ్ల సమయంలో ఫుడ్ కాంట్రాక్టును, మళ్ళీ ఫుడ్ కాంట్రాక్టును ఎవరికి ఇచ్చారు? KTR కవిత బంధువైన సురభి క్యాటర్స్ సంస్థకి ఇచ్చారని, దీని యజమాని జగన్మోహన్ రావుకు సమీప బంధువు అని పేర్కొన్నారు. ఏం లేదు, జగన్మోహన్ రావు ఇంట్లో కూడా రావుల్నే పెట్టిండు. కవితకు, KTR కు, అలాగే జగన్మోహన్ రావుకు వీళ్ళ చుట్టాలకే మొత్తం అన్ని కాంట్రాక్టులు ఇచ్చారు. ఎందుకంటే వాళ్ళ కమిషన్లు వెనుక నుంచి తీసుకుంటారు, వాళ్ళు బాగుపడతారు, వీళ్ళు బాగుపడతారు. ట్రావెల్ హోటళ్ళ బుకింగ్ కాంట్రాక్టులు సైతం ఈ బ్యాచ్కే దక్కాయని వివరించారు. చూసిర్రా, హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు సంబంధించి బీసీసీఐ నుంచి అందిన ఆరు వందల కోట్లలో సింహభాగం దుర్వినియోగం అయ్యాయని పేర్కొంటూ అప్పటి అధ్యక్షుడు AZHARUDDIN, సభ్యులు జాన్ మనోజ్, are Vijayanand, Purushottam Agarwal, Surender Agarwal పైన విచారణ చేపట్టాలని కోరారు. లాస్ట్కు AZHARUDDIN మీద కూడా నూకిర్రు. దీని వెనుక రేవంత్ రెడ్డి ప్రమేయం లేకుంటేనే తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ అనేది ఈడీకి సిఐడికి కంప్లైంట్ చేస్తుంది మిత్రులారా. సో రేవంత్ రెడ్డికి సంబంధం ఉండి AZHARUDDIN పైన కేసు. మంచి పని. ఇప్పటి వరకు జరిగిన విచారణ జత చేసి లోతుగా దర్యాప్తు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఇక ఫోర్జరీపై ప్రశ్నల వర్షమట. హెచ్సిఏ నిధుల గోల్మాల్ కేసుకు సంబంధించి ఇప్పటికే అరెస్ట్ అయిన జగన్మోహన్ రావు బృందాన్ని సిఐడి అధికారులు గురువారం కస్టడీకి తీసుకున్నారు. శ్రీచక్ర క్లబ్ సభ్యుడినంటూ జగన్మోహన్ రావు సృష్టించిన ఫోర్జరీ డాక్యుమెంట్లు, బీసీసీఐ నుంచి వచ్చిన నిధుల దుర్వినియోగం తదితర అంశాలకు సంబంధించి జగన్మోహన్ రావును సిఐడి అధికారులు ప్రశ్నించినట్లు సమాచారం.
ఎవరి అండదండలతో మీరు హెచ్సిఏ అధ్యక్షుడయ్యారు? ఫోర్జరీ స్కెచ్ వెనుక ఉన్నదెవరు? మీ వెనుక BRS పెద్దలు ఎవరున్నారు అనే కోణంలో విచారించినట్లు తెలుస్తుంది. తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ కార్యదర్శి గురువారెడ్డి ఇచ్చిన ఫిర్యాదు మేరకు ఈ కేసు నమోదు చేసిన సిఐడి ఇప్పటి వరకు జగన్మోహన్ రావుతో పాటు శ్రీనివాసరావు, సునీల్ కాంతే, రాజేందర్ యాదవ్, కవితను అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. కవిత అంటే ఈ కవిత కాదు, హెచ్సిఏల ఆమె ట్రెజరర్ ఉండే ఆ కవిత, ఈ కవిత అనుకున్నారు, ఈ కవిత కాదు. ఇంకా ఇంకా ఈ కవిత స్టోరీ రాలే, వస్తుంది. వీరిని పది రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని కోర్టును సిఐడి కోరగా ఆరు రోజుల విచారణకు అనుమతి వచ్చింది. దీంతో గురువారం ఉదయం చంచల్గూడ జైలు నుంచి ఐదుగురు నిందితులను సిఐడి అదుపులోకి తీసుకుంది. హెచ్సిఏ నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు లేకుండా రూపాయలు కోటికి పైగా విలువ చేసే క్రికెట్ బంతులను ఎందుకు కొనుగోలు చేశారు? వాటి వివరాలను రిజిస్టర్లో ఎందుకు నమోదు చేయలేదు? క్రికెట్ బంతులు అందకుండానే డబ్బులను చెల్లించారా అని వారిని ఎందుకు అని వీరిని సిఐడి ప్రశ్నించినట్టు తెలిసింది. క్రికెట్ బాలాల కూడా కుంభకోణమే, వాటి వివరాలను రిజిస్టర్లో ఎందుకు మరి పెట్టలేదు అనేది అని వీరిని సిఐడి ప్రశ్నించినట్టు తెలిసింది. హైదరాబాద్ సన్ రైజర్ నుంచి వేల టికెట్లు మీరే స్వయంగా విక్రయిద్దామనుకున్నారా అని సిఐడి అధికారులు ప్రశ్నించి ప్రశ్నించినట్లు సమాచారం. పలు ప్రశ్నలకు జగన్మోహన్ రావు మౌనంగా ఉన్నట్లు తెలిసింది. ఒకవేళ మాట్లాడినా లేదు, తెలియదు, గుర్తులేదనే సమాధానాలు మాత్రమే ఇచ్చినట్లు సమాచారం. మొత్తానికైతే టికెట్లు కూడా వీళ్ళే అమ్ముకున్నారు, బ్లాక్ల టికెట్లు అమ్ముకున్నారు. మీ బతుకులు ఎంత దరిద్రమైన అంటే హైదరాబాద్ సన్ రైజర్ నుంచి వేల టికెట్లు ఎందుకు అడిగారు? వాటిని ఎవరి ద్వారా అమ్మించాలని అనుకున్నారు? మీరే స్వయంగా విగ్రహ విక్రయిద్దామనుకున్నారా? చూసిరా, ఇది కథ, ఇది కథ, వీళ్ళ కథ. అంటే క్రికెట్ అసోసియేషన్లో కూడా గిన్ని వందల కోట్ల కుంభకోణం అంటే ఎంత దారుణం. క్రికెట్ బ్యాట్లు అందుకొని కొట్టాలి ఒక్కొక్కని, కుంభకోణం చేసిన క్రికెట్ బ్యాట్లు అందుకొని కొట్టాలి, బాళ్ళతోని బాళ్ళతోని కూడా కొట్టాలి. క్రికెట్ బ్యాట్లు, బాళ్ళు, వికెట్లు అందుకొని పొల్లు పొల్లు చంపాలి. ఇంకా యూత్ మంచిగా క్రికెట్లు ఎంత మంచిగా చేయొచ్చు. ఒక్క హైదరాబాద్ క్రికెట్ అసోసియేషనే ఇంత కుంభకోణం అంటే ఇటువంటి చాలా జిల్లాలలో క్రికెట్ అసోసియేషన్స్ ఉన్నాయి మిత్రులారా. మరి వాటి కుంభకోణాలు ఎంతనో, అసలు వాటికి వచ్చిన నిధులు ఏమైనాయో, ఎటుపక్కకు దారిపోయినాయో. అంటే కేంద్రం పైసలు ఇత్తలేదు పైసలు ఇత్తలేదు అని మళ్ళీ బదనం. బీసీసీఐ ఇచ్చిన పైసలు ఎక్కడి అండి? కేంద్రం కాదా? ఆ పైసలే కదా దుర్వినియోగం చేసింది. మాకు ఒక్క రూపాయి రాలే, ఒక్క రూపాయి రాలే. ఇంట్లో చుట్టాలకు బామ్మర్దికి నువ్వు కాంట్రాక్ట్ ఇత్తివి, కవితమ్మ చుట్టాలకు ఇచ్చే, జగన్మోహన్ రావు గారు వాని చుట్టాలకు ఇచ్చే క్యాటరింగ్ గీటరింగ్ ఇవన్నీ పైసలు కాదా? వీటన్నిటిని మెక్కి తిని పైసలు మొత్తం కక్కిస్తారు. ఇప్పుడు ఈడీ కేసు నమోదు. హెచ్సిఏ అధ్యక్షుడు జగన్మోహన్ రావు సహా ఐదుగురిపై ఈడీ అధికారులు కేసు నమోదు చేశారు. గతంలో హెచ్సిఏకి సంబంధించిన కేసు ఉన్నందున ఆ కేసుకే తాజా నిందితుల వివరాలను ఈడీ అధికారులు జోడించి కోర్టుకు వివరాలను అందజేశారు. గతంలో హెచ్సిఏలో జరిగిన అక్రమాలపై AZHARUDDIN తదితరులపై కేసు నమోదైన విషయం తెలిసిందే. అప్పట్లో ఈడీ అధికారులు ఇద్దరిని అరెస్ట్ చేశారు. తాజాగా సిఐడి కేసు నేపథ్యంలో జగన్మోహన్ రావు, శ్రీనివాసరావు, సునీల్ కాంతే, రాజేందర్ యావు యాదవ్ కవిత పేర్లను ఈడీ అధికారులు ఈసీఐఆర్లో చేర్చారు. ప్రస్తుతం జగన్మోహన్ రావు బృందం సిఐడి కస్టడీలో ఉన్నారు. ఆ కస్టడీ ముగిసిన వెంటనే ఈడీ అధికారులు వీరిని కస్టడీకి తీసుకునేందుకు కోర్టు అనుమతిని కోరినట్టు తెలిసింది. ఈడీ వీరిని మనీ లాండరింగ్ కోణంలో విచారించనుంది. చూసిర్రా, మొత్తానికైతే ఈ టీమును సిఐడి అరెస్ట్ చేసింది. వీళ్ళ ఆరు రోజుల వీళ్ళ విచారణ అయిపోయిన తర్వాత సి ఇక ఈడీ తీసుకుంటుంది. ఈడీ తీసుకున్నాక ఏంటంటే ఇక శ్రీకృష్ణుని జన్మస్థానం అని వాళ్ళనేది కవితక్క పోయిన ప్లేస్ ఉన్నది కదా, తిహార్ జైలుకు పోతారు. ఈడీ అరెస్ట్ చేస్తే తిహార్ జైలే మీ బతుకు. సో తిహార్ జైలుకు పోయే అవకాశం ఉన్నది. దేవరాజు పరారి ఇన్స్పెక్టర్పై వేటు. దేవరాజు అనేటోడు ఏంటంటే ప్రధాన కార్యదర్శి హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కు. వాడు జంపు, ఎందుకంటే ఈ ఇన్స్పెక్టర్ సాయం చేసిండు. ఇన్స్పెక్టర్ పేరు ఎలక్షన్ రెడ్డి. ఎలక్షన్ రెడ్డి పైన వేటు పడ్డది, ఆయన సస్పెండ్ చేసిండ్రు, మొత్తానికైతే అటాచ్ చేసిండ్రు, వేటు అయితే పడ్డది. హెచ్సిఏ కేసులో మరో నిందితుడు హెచ్సిఏ ప్రధాన కార్యదర్శి దేవరాజు పరారులో ఉన్న విషయం తెలిసిందే. ఆయన అరెస్ట్ చేసేందుకు సిఐడి అధికారులు ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపారు. అయితే ఉప్పల్ ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డి ఇచ్చిన సమాచారంతోనే దేవరాజ్ పారిపోయినట్లు సిఐడి అధికారులు గుర్తించారు. దేవరాజ్ కాల్ లిస్టు ద్వారా ఈ విషయాన్ని గుర్తించారు. దాంతో ఎలక్షన్ రెడ్డిపై ఉన్నతాధికారులు సస్పెన్షన్ వేటు వేసినట్టు తెలిసింది. అయితే ఈ నెల తొమ్మిదిన ఉప్పల్ స్టేడియం పక్కనే స్థలం వివాదం విషయంలో కాంగ్రెస్ సీనియర్ నేత విఎస్ ధర్నా నిర్వహించారు. గేట్లు మూసివేస్తూ గోడ నిర్మించడాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ క్రమంలో స్టేడియం తరపున ఎవరూ రాలేదని పేర్కొంటూ హెచ్సిఏ కార్యదర్శి దేవరాజుకు ఫోన్ చేసినట్లు ఎలక్షన్ రెడ్డి ఎలక్షన్ రెడ్డి పేర్కొన్నట్టు సమాచారం. అయితే ఇన్స్పెక్టర్ ఫోన్ చేయగానే దేవరాజ్ ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళడం యాదృచ్ఛికమా లేక ఉద్దేశపూర్వకమా అనేది తేలాల్సి ఉంది. అప్పటి వరకు ఎలక్షన్ రెడ్డిని రాచకొండ సిపి కార్యాలయానికి అటాచ్ చేశారనే ప్రచారం జరుగుతుంది. అయితే రాచకొండ కమిషనర్ కార్యాలయం నుంచి దీనిపై ఎలాంటి అధికారిక ప్రకటన విడుదల కాలేదు. కాగా ఆరు నెలల క్రితం ఎస్ఐ శంకర్పై ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో కూడా ఇన్స్పెక్టర్ ఎలక్షన్ రెడ్డిని వారం రోజుల పాటు రిజర్వ్లో పెట్టారు. సో మొత్తానికైతే ఈ H C A Hyderabad cricket association, T C A Telangana cricket association, Telangana cricket association Hyderabad cricket association మీద కాంపిటీషన్. హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఎవరున్నారయ్యా అంటే KTR కు సంబంధించిన జగన్మోహన్ రావు ఉన్నాడు. ఈ జగన్మోహన్ రావు అనేటోడు అలాగే దేవరాజు అనేటోళ్ళు వీళ్ళందరూ కలిసి వీళ్ళతో ఒక టీము తయారు చేసిర్రు. చేసిగా వీళ్ళని KTR చుట్టాలకు కాంట్రాక్ట్ ఇస్తే వాళ్ళని వాళ్ళ దగ్గర నుంచి KTR కవితకు అందినాయి అనేది ఇప్పుడు వార్త. సో ఇది ఒక పెద్ద కుంభకోణం, కోట్ల రూపాయలు కవిత KTR దొబ్బిండ్రు అనేది వార్త. మరి నిజంగానే కోట్ల రూపాయలు KTR కవిత దొబ్బినరా దొబ్బలేదా? మరి సిఐడి ఇంకెవరెవరి మీద కేసులు నమోదు చేస్తుంది? ఈడీ మరి ఈ యొక్క కవిత మీద KTR మీద ఈడీ కేసులు నమోదు చేస్తుందా చేయదా అనేది మనం చూడాలి మిత్రులారా. సో మరి ఈ వార్తకు సంబంధించి అంటే దాదాపు ప్రతి పేపర్లో ఇదే వార్త వచ్చింది. అంటే ప్రతి ఏ పేపర్ చూసినా కూడా హెచ్సిఏ అవినీతి వెనుక KTR కవిత, అధ్యక్షుడు జగన్మోహన్ రావుతో కలిసి అక్రమాలు, సిఐడి ఈడీకి తెలిసి తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ ఫిర్యాదు. సుశీర్రా, పదేళ్లలో ఆరు వందల కోట్ల దాకా నిధుల గోల్మాలు. బీసీసీఐ గ్రాంట్లు, ఐపీఎల్ వాటాల దారి మళ్లింపు. KTR బామ్మర్ది రాజబాకాలకు ఐపీఎల్ టికెట్ల సేల్ కాంట్రాక్టు. ముగ్గురు బంధువులకే ఫుడ్, ట్రావెల్స్ కాంట్రాక్టులు, హోటల్ బుకింగ్స్. వీళ్ళ అవినీతి అక్రమాలపై సమగ్ర దర్యాప్తు జరిపించాలని తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ విజ్ఞప్తి. AZHARUDDIN ప్రెసిడెంట్గా ఉన్న టైంలోనూ అవకతవకలు జరిగినాయి. అంటే AZHARUDDIN అంటూ కూడా పీక్తాడు. జూబ్లీ హిల్స్ టికెట్ గై. అంటే గ్రాచారం మంచిగా లేకపోతే ఏదో అవుతుందంటారు చూసిర్రా, గదే అయింది ఇప్పుడు. గ్రాచారం మంచిగా లేదు అజారుద్దీన్కు, టికెట్ నాదే అన్నాడు, నేనే అన్నాడు. ఇప్పుడు బ్యా లాస్ట్కు నవీన్ యాదవ్ రంగంలో దిగేటట్టున్నాడు. టికెట్ నేను చెప్పినా కదా ఫస్ట్ నుంచి అక్కడ నవీన్ యాదవ్ కాంగ్రెస్ నుంచి వెళ్ళి నవీన్ యాదవ్ టికెట్ వస్తుంది, BJP నుంచి వెళ్ళి మాధవిలత ఉంటుంది టికెట్, తర్వాత BRS నుంచి వెళ్ళి సునీత అంటే మాగంటి సునీత, ఎవరంటే మన మాగంటి గోపీనాథ్ భార్యకు వచ్చే అవకాశాలు ఉంటాయి. టఫ్ ఫైట్ ఉంటుంది ముగ్గురికి ముగ్గురికి టఫ్ ఫైట్, ట్రయాంగిల్ ఫైట్ ఉంటుంది. ఎంఐఎంకు తక్కువ ఓట్లే వస్తాయి, మామూలు నిలబెడతారు, ఎందుకంటే కాంగ్రెస్కు సపోర్ట్ చేయాలి కదా. కాబట్టి పోటీ అనేది ఈ ముగ్గురి మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది. BJP కూడా గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఏది గెలుస్తుంది ఏది ఓడిపోతుంది అనేది కూడా చెప్పలేని పరిస్థితి, టఫ్ ఫైట్ ఉండేటట్టున్నది. BJP కూడా చాలా సీరియస్ తీసుకున్నది, కొత్త అధ్యక్షుడు వచ్చింది కాబట్టి. కాబట్టి మొత్తానికైతే AZHARUDDIN కూడా ఇప్పుడు ట్రెండింగ్లోకి వచ్చిండు. పాంబులు కాలుతున్నారు, బాంబులు కాలుతున్నారు మిత్రులారా.